మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని అస్సలు పట్టించుకోవటం లేదా, అసలైతే ఏం చేయాలి అని అనేటటువంటి ఆ క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరికి, అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయి అమ్మాయిలకు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఆ క్వశ్చన్ అనేది ఉంటా ఉంటుంది అనమాట. దానివల్ల మనశ్శాంతి లేక చాలా ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళకు వచ్చేటప్పటికి ఈ వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యింది. ఎందుకంటే వాళ్ళు నేను చెప్పేటటువంటి త్రీ పవర్ఫుల్ టిప్స్ అనేవి మీకు చాలా చాలా యూజ్ అవుతాయి అనమాట. కాబట్టి ఇది ప్రతి అబ్బాయి అమ్మాయి తప్పకుండా చూడాల్సినటువంటి వీడియో. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, పూర్తిగా చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకు అనంటే చాలామందిని కూడా అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, ఏంటంటే ఒకరు ఎవరు అంటే వాళ్ళు సిన్సియర్గా ప్రేమించేటటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ అట్లా వాళ్ళు సిన్సియర్గా ప్రేమిస్తుంటే ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ నుంచి ఏంటంటే రెస్పాన్స్ అనేది సరిగ్గా ఉండదు. అంటే కొండంత ప్రేమను వీళ్ళు చూపిస్తున్నట్లయితే అవతల నుంచి ఏంటంటే చిన్న చిగురాకంత ఆ ప్రేమ రెస్పాన్స్ అనేది కూడా అవతల వాళ్ళల్లో కనిపించదు. అసలు ఫస్ట్లోనే రెస్పాండ్ అవ్వరా అంటే ఫస్ట్లో రెస్పాండ్ అవుతారు. వీళ్ళు చూసినప్పుడు అది వాళ్ళకి అర్థమయ్యి తెలిసిపోయింది ఆటోమేటిక్గా. ఒక అమ్మాయికి అవ్వచ్చు, ఒక అబ్బాయికి అవ్వచ్చు, ఎదుటి మనిషి ఎలా చూస్తున్నారు ఏంటన్న విషయం అర్థమైపోయింది. అలా అర్థమయ్యి వాళ్ళు చూసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఫస్ట్లో బాగానే ఉంటారు, కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే వా ఇద్దరిలో ఒకరిలో చేంజ్ అనేది రావటం అనేది మొదలైద్ది అనమాట. తర్వాత వాళ్ళు ఏంటి, ఒకళ్ళు అవాయిడ్ చేయటము, ఇంకొకళ్ళు ఏమో వెంటబడటము, ఇట్లా కొంచెం అలా డామినేషన్ అనేది జరిగి జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకు అనంటే మీ ఇద్దరు జర్నీలో మాట్లాడుకునేటప్పుడు చేసేటప్పుడు ఒకళ్ళేమో బెట్టుగా తక్కువగా మాట్లాడటం, ఒకళ్ళు అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, ఒకళ్ళేమో బాగా ఓవర్గా అతి ప్రేమ చూపించడం అనేది ఇంకొకళ్ళు. కాబట్టి మీరు చేసేటటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే అతి ప్రేమ. అలా కాకుండా మీరు కూడా మామూలుగా ఉండి మామూలుగా చేసినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి కూడా రెస్పాన్స్ అనేది నార్మల్గానే ఉంటుంది. సరే జరిగింది ఏదో జరిగిపోయింది, సరే వాళ్ళు పట్టించుకోవటం లేదు, ఏం చెయ్యాలి అనేటటువంటి ఫీలింగ్ మీకు వచ్చినప్పుడు మీరు మామూలుగా వాళ్ళతో మాట్లాడేసేయండి. ఇట్లా నువ్వంటే మాకు ఇష్టం, నువ్వు లేకుండా మేము ఉండలేము అసలు అంటే వాళ్ళు ఫోన్స్ బ్లాక్ చేయటము, చాలా మానసికంగా టార్చర్ చేస్తూ ఉంటారు, దూరం పెట్టేసేసేయటము, మెసేజెస్ చూడకపోవటము, ఇట్లా ఒక చిన్న ఏదో ఒకటి ఒక గొడవ అనేది జరిగి దాన్ని ఏంటంటే పూర్తిగా తెగేదాకా లాగేస్తూ ఉంటారు. వీళ్ళు తెంచుకుందామని ఒకళ్ళ యువతల వాళ్ళు అనుకోరు, కానీ అవతల వాళ్ళు ఏంటంటే దారాన్ని పూర్తిగా తెంపటానికి చూస్తారనమాట. అలా చూసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళ మనసు చాలా చాలా రకాలుగా బాధపడతా ఉంటుంది. అప్పుడు మీరు అడగాలి, ఇక మీరు ధైర్యం చేసి అడగాలి. ఏదైనా సరే జీవితం అంటే పట్టుకోవటమే కాదు, వదులుకోవటం అన్న వదులుకో కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వదులుకోవటానికి కూడా సిద్ధంగా ఉండాలి, వదులుకోవటానికి కూడా దమ్ అనేది ఉండాలి. మీరు ఒక స్టెప్ ముందుకెయ్యాలి. అవతల వాళ్ళు అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, మానసికంగా అంత టార్చర్ పెడుతున్నప్పుడు అదంతా కూడా మీరు పద్దాకలు భరిస్తూ ఉండమాకండి, అడిగేసేయండి.
ఇష్టమా లేదా, మాట్లాడతావా లేదా, ఇష్టం ఉంటే ఎస్ అని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని ఇట్లా నంబర్స్ బ్లాక్లో పెట్ట పెట్టడము, మమ్మల్ని పట్టించుకోకుండా ఉండటము, మమ్మల్ని ఇట్లా అవాయిడ్ చేయటము, నీకే కాదు మాకు పనులు ఉన్నాయి అని చెప్పేసేసి మీరు కొంచెం గట్టిగా మాట్లాడటం వలన అసలు అవతల వాళ్ళ మనసులో ఏముంది అనేటటువంటి ఫీలింగ్ అనేది అది అసలు అర్థమైద్ది అనమాట. అలా చేసినప్పుడు వాళ్ళు తీసుకు అంటే లేదు అప్పటికీ కూడా మాకు నువ్వంటే ఇష్టం లేదు అనేటటువంటి సమాధానం కనుక మీకు దొరికినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి వస్తే అలాంటి వాళ్ళని ఆలోచించకుండా వదిలేసేయండి. అలా కాకుండా మీరు రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకు కూడా ప్రేమ ఉన్నా కూడా అట్లా దాస్తున్నారు అది ఇది అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా బ్రతిమిలాడేటటువంటి ప్రయత్నం చేయండి. అది మీరు అర్థం చేసుకోండి. ఏంటంటే అతి ప్రేమ చూపించొద్దు, ధైర్యంగా ఒక స్టెప్ ముందు ముందుకు వేయాలి. నెక్స్ట్ నెంబర్ టూ వచ్చేటప్పటికి ఏంటంటే అవతల వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవాలి అని అంటే మీరు పట్టించుకోకుండా మీ పనిలో మీరు బిజీగా ఉండండి. ఒకవేళ ఏదన్నా సరే ముందు కొంచెం క్లోజ్గా ఉన్నారు, కొంచెం క్లోజ్ ఎక్కువై అవతల వాళ్ళు చీప్గా చూస్తూ మొదలు పెట్టారు, అది మీరు తెలిసినప్పుడు ఏంటంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు కాబట్టి మీరు కూడా పట్టించుకోమాకండి. మీరు కూడా అలా పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు కొంచెం దారికి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళకు నిజంగా ప్రేమ కనుక ఉంటే అవతల వాళ్ళు కొంచెం దారికి రావడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరేంటంటే పదే పదే వాళ్ళకి ఫోన్లు చేసి చేయటము, మెసేజ్లు చేయటము, ప్లీజ్ మాతో మాట్లాడవా, నువ్వు లేకుండా మాకు పిచ్చెక్కుతుంది, మాకు ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం, పదే పదే నువ్వే గుర్తొస్తున్నావు, నాకు ఫోన్ చెయ్యి, నాకు మెసేజ్ చెయ్యి, అసలు నాకు నిద్ర పట్టట్లేదు, నాకు తినాలని అనిపించట్లేదు, అది ఇదని చెప్పేసేసి ఏంటంటే అడుక్కోమాకండి, కరువులో ఉన్నట్లుగా బిహేవ్ చేయమాకండి. అలా చేశారంటే ఏంటంటే అవతల వాళ్ళని మీరే మునగ చె చెట్టెక్కించిన వాళ్ళు అవుతారు, చెట్టెక్కి ఆకాశంలో కూర్చోబెట్టిన వాళ్ళు అవుతారు. అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు దిగి వస్తారు? కాబట్టి మీరేం చేస్తారు అని అంటే మీరు కూడా పట్టించుకోకుండా ఉండండి. పట్టించుకోకుండా ఉంటే అవతల వాళ్ళు కాస్త కూస్త దారికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు అంటే పట్టించుకోకుండా ఉండటం అంటే పూర్తిగా వదిలేయమని కాదు, కానీ మీ ప్రయత్నం మీరు చేయండి, కొంచెం బెట్టుగా ఉండండి. బెట్టుగా ఉంటే వీళ్ళు కూడా ఇంతగా ఇంతగా దిగజారి వెంటబడతలేదు అని మీకు కనీసం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకు మాట్లాడాలి అన్న ఫీలింగ్ అనేది వచ్చింది అనమాట. వాళ్ళ ఆలోచన మారేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సింపుల్గా ఇచ్చేసేసేయండి. నెంబర్ త్రీ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీరు మొట్టమొదట్లోనే మీ వాళ్ళు ఏదంటే దానికి మీరు సరే, అన్నిటికీ సరే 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 అని చెప్పేసేసి అన్నిటికీ గొర్రెలు తలాడించినట్లుగా ఆడించమాకండి. అలా తలాడించినట్లయితే మీరే వాళ్ళకి నేర్పినట్లుగా అవుతారనమాట. అంటే రేపు ముందు ముందు కూడా వాళ్ళు చెప్పేటట్లుగా మీరు వినేటట్లుగా ఉంటారు. అలా కాకుండా ఏదైనా సరే మీకు కుదిరితేనే మేము చేస్తాము, కుదరకపోతే మాకు కుదరదు అని చెప్పేసేసి మీరు ముందు నుంచి అలా ట్రైనింగ్ ఇవ్వటం వల్ల ఏంటంటే అవతల వాళ్ళు కూడా దానికి తగ్గట్లుగా వాళ్ళ ఆలోచన విధానం అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ముందేమో అన్నిటికీ సరే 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 అని చెప్పేసేసి తర్వాత నా వల్ల కాదు అది ఇది అని చెప్పేసేస్తుంటే ఏంటంటే అవతల వాళ్ళల్లో కొంచెం నెగిటివ్గా నెగిటివ్గా ఆలోచించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ముందు గబక్కన అన్నిటికీ కూడా సరే అనొద్దు.
ఫోన్ చేశారు, తింటున్నప్పుడు ఫోన్ చేశారు, ఇదిగో నేను తింటున్నాను, నేను నీతో మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాను, మళ్ళీ మాట్లాడతాను, ఏమన్నా అర్జెంటు కాదు ఇప్పుడే చేయాలి అది ఇది అని చెప్పేసేసి ఏదైనా పనిలో ఉన్నప్పుడు చేశారనుకోండి, కొంచెం నేను పనిలో ఉన్నాను నేను మళ్ళీ చేస్తాను అని అని చెప్పేసేసి అవతల వాళ్ళకి ఏంటంటే కొంచెం చెప్తా ఉండండి. అలా చెప్పటం వలన వాళ్ళు అర్థం చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగని మరీ అతిగా చేయొద్దు, అతిగా చేస్తే మనం కూడా నష్టపోయినటువంటి వాళ్ళం అవుతాం. ఏదైనా సరే లిమిట్గా చూసుకోవాలి. అలాగే మీ జీవితంలో కోపపడేటటువంటి అమ్మాయి కానీ అమ్మాయి అబ్బాయి కానీ మీ జీవితంలో కనుక ఎవరన్నా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని వదిలిపెట్టుకోవద్దు. ఎందుకంటే కోపంలో నిజమైనటువంటి ప్రేమ ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళని దూరం చేసుకోవద్దు. కొంతమంది నవ్వే ఆడదాన్ని కానీ ఏడ్చే మగాడిని కానీ నమ్మకూడదు అని అంటారు. ఒక్కొక్కసారి మనసన్న తర్వాత ఆడైనా మగైనా ఎవరికైనా ఒకటే, రిపీటెడ్గా ఏడుస్తుంటే మగవాళ్ళని నమ్మకూడదు. కానీ మగవాళ్ళ మనసు కూడా హట్ అయినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ కళ్ళల్లో నుంచి కూడా ఆటోమేటిక్గా నీళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎవరమైనా మనుషులమే కాబట్టి. అలాగే అతిగా నవ్వుతుందని ఆడదాన్ని కూడా నమ్మటం నమ్మకూడదు అనేటటువంటిది కూడా చాలా తప్పు. ఇష్టమైన వాళ్ళు దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు సంతోషంతో నవ్వేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఆ నవ్వు తప్పు అని చెప్పేసేసి ఎప్పుడూ అనుకోకూడదు. ఏదైనా సరే మనం మంచి చెడు చూసేటటువంటి పరిస్థితిని బట్టి అది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు ఎలా ఆలోచించుకోవాలన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ మూడు లక్షణాల ద్వారాగా అవతల వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోతే ఇట్లా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే వాళ్ళు మీ దారిలోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ త్రీ టిప్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళ వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.